ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. మరి ఇది నా లగేజ్. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వెంటనే తీర్నాథ మేళ చేయాలన్నమాట. అందుకోసం మర్రి రోడ్ ఎక్కడి నుంచో పట్టుకెళ్తాను. సో లగేజ్లు, పళ్ళు రకాలు, పువ్వులు అన్నీ ఇక్కడ నుంచి ఇచ్చారు. వాళ్ళ దగ్గర వంద రూపాయలు కొనుక్కున్నాను నేను. మా పిల్లలు తీసుకొని వస్తాను. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మళ్ళీ నర్సీపట్నంలో వ్లాగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ప్రస్తుతానికి క్యాంపులు అయితే లేవండి, క్యాంపులన్నీ అయిపోయి ఇంక ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇప్పుడైతే ఫుల్గా house deep cleaning చేస్తున్నా. మొత్తం పట్లు గట్ట దుల్లగొట్టేసి ఇల్లు గట్ట వత్తాలి. నెక్స్ట్ ఈ రూమ్ కూడా ఇప్పుడే సర్దుద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గీత పాప స్కూల్కి వెళ్ళిపోయింది, లెనిషి పాప ఇంకా లేగలేదు, ఖాళీ ఉంది. ఖాళీగా ఉన్న టైంని దీనికి ఒకదానికి వినియోగించుకోవడం బెస్ట్ కదా అని చెప్పేసి ఇది ఎప్పటి నుంచో సర్దుదాం అనుకుంటున్నా. పిచ్చి పిచ్చి చేస్తారు రూమ్ అంతా ఉన్నది, స్టోర్ రూము. యాక్చువల్గా ఇదే స్టోర్ రూమ్ అండి, బట్ స్టోర్ రూమ్ అయినా కొంచెం నీట్గా ఉంచుకోవాలి కదా. బొమ్మలన్నీ పడేశారు ఆ మంచం మీద. సో ఒకసారి సర్దేద్దాం మళ్ళీ నీట్గా అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తాను. సో కర్రీ, రైసు అన్నీ వండేసాను అనమాట. బంగాళదుంప టమాటా కూర వండాను అనమాట. సో వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటాను. గంటలో అయితే ఇవన్నీ సర్దానండి. మంచం మీద ఉన్నవన్నీ తీసి ఇంకెంత చెత్త ఉంది ఇదంతా క్లీన్ చేసి సర్దుతాను ఇప్పుడు. ఏంటి మొత్తం ఈ రూమ్ అయితే నీట్గా ఎత్తి పెట్టేసినాం అనమాట. చూడండి, నేనే చేసిన మొత్తం. ఈ రూమ్ ఎత్తి పెట్టేసరికి కరెక్ట్గా లక్ష్మి అయితే వచ్చింది. తనైతే ఇంక ఇల్లు గట్ట తుడిచేస్తుంది. ఈ బట్టలు అయితే మడత పెట్టాలి. ఇదొక మంచం కూడా ఎత్తి పెట్టాలన్నమాట. సో టైం అయితే పదింపావు అయిపోయిందండి. ఇప్పుడు నేను టిఫిన్ చేస్తున్నా. మా ఆయన అయితే తినేసి వెళ్ళిపోయారు. ఓ తప్పం చట్నీ అయితే నిన్న రాత్రి టిఫిన్ తెచ్చారు. దానికి చట్నీలు ఇచ్చిన వంట, ఆ చట్నీలతో తినేస్తున్నా. మరి నేను చట్నీ అయితే చేయలేదు, అట్లయితే మాత్రం ఇంట్లోనే వేసానండి. సో ఇంకా దీని మీద కూడా బెడ్షీట్ పరిచేసాను, నీట్గా ఉంది. సో ఇంకా బెడ్రూమ్లో బెడ్షీట్ గట్రా పారాలి, అవి తీసాను అనమాట అవన్నీ. సో అదే అండి, ప్రస్తుతానికి ఇల్లంతా నీట్గా అయిపోయింది. పట్లు అన్నీ గుల్లగొట్టేసినాం అనమాట. నీట్గా ఉంది. ఫస్ట్ అయితే తినేద్దాం, ఆకలేస్తుంది. అబ్బా, ప్రతి మంత్ పీరియడ్ ప్రాబ్లం లేడీస్కి వస్తుంది, అది తెలిసిందే కదా. అయిపోయిన వెంటనే ఇంకా థర్డ్ డే మొత్తం ఇళ్ళల్లా క్లీనింగ్లు, ఎత్తి బెట్లు, తడపడాలు అన్నీ పెట్టుకుంటారు ప్రతి ఆడవాళ్ళు. సేమ్ నేను కూడా అలానే చేస్తానన్నమాట. సో నాకు ఈరోజు మొత్తం క్లీనింగ్ అయిపోయింది, నీట్గా అయిపోయింది ఇల్లు కూడాను. ఎప్పుడు హ్యాపీగా తినేసి రూమ్లో బెడ్షీట్ పరిచేసి, బట్టలు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ తీసుకెళ్ళి బట్టలు మడత పెట్టేసుకుంటే పని అయిపోయినట్టే. నేను టిఫిన్ చేసిన వెంటనే లేనిషమ్మకి స్నానం అయితే చేయించాను అనమాట. చేయించి ఇక్కడ బెడ్షీట్ అయితే పరిచాను. లేబుల్ కూడా ఎక్కించేసానండి, పెట్టేస్తాను. ఇవి రెండు, మిగతా ఒక రెండు పెట్టాను. అది చూడండి ఎంత చక్కగా కూర్చుందో. తింటానువా ఏంటి జీడిపప్ప? ఎందుకు ఎందుకు సిగ్గుపడిపోతారు? పడిపోతావు పడిపోతావు.
ఫైనల్గా ఈ పని కూడా అయిపోయిందండి. ఏదైతే ఇంకా తోయలేదు, కిందకి తోసేయాలి. అమ్మ మాది చాలా పెద్ద బెడ్ అనమాట. వచ్చేసరికి five by six six by six అండి. సో ఎంత బెడ్ ఉన్నా చాలదనమాట మా నలుగురికి కూడా. సో ఇప్పుడు నీట్గా అయిపోయింది. ఇక్కడ చూడండి మళ్ళీ కార్డులన్నీ కిందనేసింది. ఈ బొమ్మలు గీతకవనమాట, దాని ప్లేస్లో పెట్టేయాలి. గీతకి ఇక్కడ ఎప్పుడు పడుకుంటుంది, తన పక్కన ఎప్పుడు ఆ బొమ్మ ఉంటుంది అనమాట. ఇదొక బొమ్మ, ఈ రెండు మంచం మీద ఉంటాయి. టైం అయితే గట్టిగా పదకొండు అయిందండి. ఇంకా పాపకు పాలు అచ్చి పెడుతున్నాను అనమాట. అన్నం ఉంది, అన్నీ ఉన్నాయి, పాలు కూడా అచ్చిపెట్టేసేస్తా, ఒక పని అయిపోతుంది అనమాట. ఇంకా లక్ష్మి దోమడలేదు దోమలేదు వేరే ఇంటికి పనికి వెళ్ళింది అనమాట. ఇల్లు గట్ట తుడిసి ఒత్తేసి బట్టలు గట్ట అన్ని తొలగొట్టేసినాం. నీట్గా ఉంది ఇప్పుడైతే ఇల్లు అయితే. అయితే ఇంకా రాలేదు, పోయింది. కరెంట్ వస్తే వాషింగ్ మిషన్ కూడా వేయాలి. అవతల బట్టలు చాలా ఉన్నాయి ఈరోజు మిషన్కి. అన్ని బట్టలన్నీ తీయాలండి, ఇంకా తీసి అన్నీ ఒకసారి మడతేయాలి. గిన్నెలు అయితే చూడండి ఎన్నటి ఉన్నాయో. అలానే ఇవన్నీ జాడించాలన్నమాట. మిషన్ కరెంట్ వస్తే మిషన్లో బట్టలు వేయడానికి ఇవన్నీ. ఇదంతా అయితే ఇంకా ఇక్కడిది కూడా క్లీన్ అయిపోయినట్టే. ఇంకా నేను కూడా ఈ డ్రెస్ చేంజ్ చేసేస్తాను, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈ డ్రెస్తోనే అన్ని పనులు చేస్తున్నా కాబట్టి. ఇక్కడ లేనీషమ్మ చూడండి దువ్వుతుంటే ఏడుస్తుంది, దువ్వుకోదంట. చూడండి ఇలాగ ఉంటుంది, బొట్టు పెట్టుకోదు, దువ్వుకోదు. ఏమి దువ్వుకోవా? ఏమి వద్దా? బొట్టు బొట్టు పెట్టుకుంటావా? పెట్టినా అయితే కొంచెం నీట్గా పెట్టించుకుందిలేండి, సింపుల్గా పెట్టేసిన. Good girl. ఆయనైతే లంచ్కి వచ్చారనమాట. ఇప్పుడైతే అన్నం తినేయడమే. అతను లంచ్కి వచ్చేలోపు ఒక షూట్ ఉంటే షూట్ చేసిన.
సార్ చెప్పండి.
సో బట్టలు అయితే మడత పెట్టాలి, మడత పెట్టలే. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ చేసాక నేను పడుకుండిపోయానండి.
అక్క కనిపించింది అక్క.
మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత మాత్రం ఇంకా వాళ్ళు వచ్చే ముందే లెగిసానంటే లెగిసాక ఛాయ్ తాగాను. ఇప్పుడైతే మా ఆయన అయితే ధరణి నీకోసం ఒకసారి ఆర్డర్ పెట్టాను, అదిగో ఓపెన్ చేస్తున్నాను, కట్టుకో అంటున్నారు.
బెంగాలీ కాటన్ శారీ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసి తీసుకొచ్చాను. యాక్చువల్గా నాకు ఒకటి అంటే మీ దగ్గర నుంచి ఒక ఒపీనియన్ తీసుకుందాం అని అనుకుంటున్నాను నేను. అంటే ధరణికి తెలుసు, అంటే ఏదైనా ధరణి ఒక డ్రెస్ ఎంచుకుంది అనుకో, ఫస్ట్ నాకు అడుగుతుంది అనమాట, చిన్ను ఈ కలర్ నచ్చుతుందా, ఈ కలర్ నచ్చుతుందా, ఈ మోడల్ నచ్చుతుందా, ఈ మోడల్ నచ్చుతుందా, నాకు ఏది సూట్ అవుతుంది చెప్పానంటే నేను మ్యాక్సిమం ధరణికి సూట్ అయ్యేటట్టు నేను ఇమాజినేషన్ చేసుకుంటాను అనమాట. ఈ రెడ్ కలర్ శారీ ధరణికి ఎలా ఉంటుంది, ఈ మోడల్ డ్రెస్ ధరణికి ఎలా ఉంటుంది, లేదంటే ఈ బ్లాక్ కలర్ది ఎలా సెట్ అవుతుంది, దాని మీదకి ఏ చున్నీ వేస్తే బాగుంటుంది, లేదా ఏ మోడల్గా కుట్టిస్తే బాగుంటుంది, ఇలాగనమాట. తన బ్లౌజులు అయితే తనే కుట్టించుకుంటుంది. బట్ కొన్ని వరకు నాకు అడిగితే నేను చెప్తాను అనమాట మ్యాక్సిమం.
అయితే నేను ఇప్పుడు కొన్ని కొన్ని డ్రెస్సులు అయితే కొన్ని ఆర్డర్ చేసి ఆన్లైన్లో తీసుకొస్తూ ఉంటాను కదా, అవన్నీ మ్యాక్సిమం ధరణికి నేను ఇమాజినేషన్ చేసుకొని బాగుంటాయి అంటేనే అవి పెట్టుకొని తీసుకొస్తాను అనమాట. అలాగే నేను తీసుకొచ్చినవి ధరణికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ సెట్ అవుతున్నాయా లేదో మీరు కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. మీ సెలక్షన్ బాగానే ఉంటుందని, ధరణికి కరెక్ట్గా ఫిట్ అవుతున్నాయి, మీరు బాగా సెలెక్ట్ చేస్తున్నారు అనిపిస్తుందా మీకు అనిపించట్లేదు, లేదు మీరు మంచిగా ఎంచట్లేదు, ధరణికి మంచి డ్రెస్సులు తీయట్లేదు, ఎప్పుడు ఓల్డ్ మోడల్ తీస్తున్నారు లేదా న్యూ మోడల్ తీస్తున్నారు, శారీలు తీసుకున్నప్పుడు కూడా ఓల్డ్ మోడల్ తీసుకుంటున్నారు అలా అనుకుంటున్నారా, లేదు ఓల్డ్ అవని కొత్తదవని లేటెస్ట్ అవని లేదా పాతదవని ఏదైనా కూడా మీకు ధరణికి మంచిది ఎంచుతున్నారు అని మీకు అనిపిస్తుంది, ఆ ఒక్క ఒపీనియన్ మీరు నాకు కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి.
దా సారీ చూపించు.
ఈ Bengali cotton five colour sari అనమాట.
బాగుంది కలర్ కాంబినేషన్.
ఎలా ఉంటుందో చూద్దాం. బట్ ఇమాజినేషన్లో అయితే నాకు కొద్దిగా ధరణికి బాగుంటుంది అనిపించి తీసుకొచ్చాను. బెంగాలీ కాటన్ బాగుంది. వీలైతే పైన కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ అయితే ఇస్తారు.
ప్రైజ్ స్క్రీన్ మీద. వావ్, సాఫ్ట్గా ఉంది.
చాలా సాఫ్ట్గా ఉంది, మెత్తగా ఉంది.
ఎవరికి ఇవ్వను, నేను ఉంచుకుంటా.
ఫీల్ ఫీల్ చూసారా? ఇదే ఓపెనింగ్ చేసేసి తను టచ్ చేయగానే నాకు నచ్చింది అంటే వచ్చేసాను.
ఇక్కడ చూడండి, దాన్ని చూపించాలట. మీసాలు ఎట్టుకుందట కవర్తోనే. నాని మీసాలు అక్కకి చూపించు. కానీ చాలా బాగుంది. ఈ ప్యాటర్న్లో నా దగ్గర రెండు వచ్చినాయి, నీకు ఐడియా ఉందా? బట్ అప్పుడు ఆ సారీ అంత ఫీల్ లేదు.
అయ్యో ఇదైతే నాకు
ఐడియా ఉందా నీకు? ఇన్స్టా ప్రమోషన్ అప్పుడు టూ సారీస్ అమ్మకు ఒకటి ఇచ్చాను, అత్తమ్మకు ఒకటి ఇచ్చాను. గుర్తుందా గుర్తులేదా?
గుర్తులేదు.
సేమ్ కాకపోతే కలర్ మోషన్ లేదు, రన్నింగ్ బ్లౌజ్ అనుకుంటున్నా.
రన్నింగ్ బ్లౌజ్ అంటావా, బ్లౌజ్ లేదంటావా?
సారీ బట్టి ఉంటుంది లెంత్ ఎంత ఇచ్చాడో, కట్టుకున్నప్పుడు తెలిసిపోతుంది. ప్రైస్ బట్టే. ప్రైస్ ఎంత?
ఎలా ఉందో చెప్పండి.
ఫ్లిప్కార్ట్ అయినా తీసుకున్నా.
ఫ్లిప్కార్ట్
కావాలంటే స్క్రీన్ మీద ట్యాగ్ చేస్తాను. అంతలో లుక్ ఎలా ఉందో చూసిద్దరు మీరు కూడా.
మీకోసం ఇందాక శారీ అయితే చూపించాను కదా, తను కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఎక్స్క్లూజివ్గా నేను మాట్లాడుతున్నాను అనమాట. ఇంతవరకు ఎప్పుడు తన వీడియోలోకి నేను రాలేదు కదా, అంటే పక్క నుండి మాట్లాడాను తప్పించి ఇలా క్యామ్ ముందులోకి వచ్చి ఎప్పుడు మాట్లాడలేదు. చూపిస్తా చూడండి.
This is my final look. మనకి ఇంగ్లీష్ అవన్నీ సెట్ కావు కానీ
యాక్చువల్గా ఇది పండగ కోసం తను కొన్నాను, సంక్రాంతి పండగ కోసం తను కట్టుకుంటుంది అని చెప్పేసి. అంటే ఇప్పటి నుంచే ఏంటని మరీ కొనేసాం అని చెప్పేసి మీరు అనొచ్చు, బట్ శారీ అంటే నచ్చినప్పుడే కొనేసి ఉంచేసాం అనుకోండి, వాళ్ళు గిఫ్ట్గా ఉంటుందని చెప్పేసి ఆర్డర్ చేసి తీసుకొస్తే ధరణి ఏమో అది ట్రాన్స్పరెంట్ ప్యాకింగ్ వచ్చిందన్నమాట. అంటే వైట్ కవర్లో అది పార్సిల్ చేసి పంపించారు, చూసింది అనమాట. చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి ఇంకా ఆగలేక వెంటనే కట్టేసింది. ఇంకా రెండు నెలలు టైం ఉంది కదా, అప్పుడు చూసుకుందాంలే వేరేది ఏదైనా కొందాం అని చెప్పేసి తీసేసుకుంది. దీనికి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇవ్వలేదు, బ్లాక్ లైక్ బ్లాక్ జాకెట్ ఒకటి ఉంటే తను బ్లౌజ్ అయితే వేసేసింది.
ఎలా
బ్లాక్ బ్లౌజే అది బాగా సెట్ అవుతుంది అనమాట.
అందుకే ఈ బ్లాక్ బ్లౌజ్కి అయితే పేరప్ చేసుకున్నాను. బట్ సారీ ఓవరాల్గా అయితే నాకు చాలా బాగా నచ్చింది. కట్టుకుంటే ఆ సాఫ్ట్ ఫీల్ ఉంది చూడండి, అసలు ఒంటి మీద వేసుకుంటే వేసుకున్నామన్న ఫీలింగ్ లేదు. అంటే చీర కట్టుకుంటే కట్టుకున్నామా అనిపిస్తుంది కదా ఒకసారి, హెవీగా అనిపిస్తుంది. బట్ ఈ శారీకి అయితే మాత్రం అలా ఏం లేదు. మా ఆయన అయితే లైటింగ్ తగ్గిందని చెప్పేసి లైట్ పట్టుకొని వచ్చి మళ్ళీ షూట్ చేస్తున్నారనమాట. యాక్చువల్గా లైట్ లేకపోయినా ఏంటండి, మనం ఎలాగో వెలిగిపోతాం, ఆ మాత్రం దానికి లైట్ ఎలా తీసుకొస్తారో ఏంటో మా ఆయన. నిజమా కాదండి చెప్పు?
వెలుగు వెలుగుతున్నా ధరణి,
ఈ సారీ వల్లనేమో మేబీ నాకు నచ్చింది కదా. ఏదైనా ఒక వస్తువు నచ్చితే నా మొహంలో స్మైల్ ఎక్స్ప్రెషన్స్ చాలా హ్యాపీగా ఉంటుంది. అది మా ఆయనకి తెలిసిపోతుంది అనమాట. తెలిసిపోతుంది కదా నాని నీకు. సో అందుకోసమే నాకైతే
గ్లోగా కనిపిస్తుంది. అంటే డిఫరెంట్గా, కొత్తగా, చాలా క్యూట్గా, అందంగా కనిపిస్తుంది అనమాట.
ఓ ఈరోజు మీద నైట్కి నేను ఫుడ్ తిన్నామంట. కానీ నిజంగానండి ఈ సారీ కట్టుకున్న తర్వాత నన్ను నేను మిర్రర్లో చూసుకున్నా కూడా అలానే అనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి, పర్లేదు, బడ్జెట్లోనే వచ్చేస్తుంది అనమాట. స్క్రీన్ మీద అయితే ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను. లేదు ఇది ఎవరైనా వీడియో మగవాళ్ళు చూసారనుకోండి, మీ వైఫ్స్కి కానీ మీ అత్తలకి కానీ లేదా మీ అమ్మాయిలకి కానీ ఎవరు కొన్నా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే cotton saris only మల్మల్ కాటన్ సారీస్ అనమాట.
Mulmul cotton మళ్ళీ
ఈ ముల్ములు మల్మలు. సో ఆ కాటన్ సారీస్ పెద్దవాళ్ళు కట్టుకుంటారనే ఒక అపోహ ఉంటుంది కదా, అదేం కాదండి, మనం కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. దానికి నిదర్శనమే నేను అనుకోవచ్చు. ఎందుకంటే మా ఆయన అన్ని కాటన్ సారీస్ నాకు తెస్తారు, మీరు వీడియోలో కూడా చెప్తూ ఉంటారు,
కంఫర్టబుల్గా వేర్ చేయడానికే బాగుంటుంది. ఇప్పుడు మిగతా అనుకో ఒక పావు గంట అరగంటలోనే మంట పెట్టేస్తుంది, ఒక పెట్టేస్తుంది, క్యారీ చేయలేం, బరువుగా అనిపిస్తాయి.
బాగుంటుంది. ఇప్పేస్తా ఉంచ
ఇవేంటంటే ఇక రోజంతా మార్నింగ్ కడితే ఈవినింగ్ వరకు ఉండిపోవచ్చు.
ఉండిపోవచ్చు అసలు.
అండ్ that నాకు ఇంకోటి ఏంటంటే అవి తీసావు కదా పళ్ళు, పళ్ళు కదా అవి టెజల్స్, కుచ్చులా, కుచ్చులు చూడు ఎంత అంటే పర్ఫెక్ట్గా వచ్చి పట్టు శారీకి వస్తున్నట్టు నీట్గా దిగాయి,
పళ్ళు టెజల్స్ కుర్చీలా పర్ఫెక్ట్గా వచ్చింది. సాఫ్ట్ వల్ల అది ఉండిపోతుంది. కానీ కొన్ని సారీస్ దళసరిగా ఉంటాయి, వాటి వల్ల కుర్చీలు రావు, నెక్స్ట్ నిలబడకూడదు.
ఉండిపోతుంది.
ఈ సారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఫీల్ ఉంది. ఇది కట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది, చూసిన వాళ్ళకి మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ కట్టుకుంటే మాత్రం నాకు బాగా నచ్చింది. నేనైతే మాత్రం ఈ సారీ ఎవ్వరికి ఏమనండి, మా అమ్మ అడిగినా కూడా ఏమన్నాను అంటే కావాలంటే నీకు ఇంకొకటి ఆర్డర్ పెడతానని చెప్తాను. ఇంకా వీడియోలు గట్ట కొన్ని తీసుకున్న తర్వాత టిఫిన్ అయితే కిచెన్లోకి వెళ్ళి ప్రిపేర్ చేశానండి. ఇడ్లీ ఉడుకుతుంది లేండి, పెట్టాను, చట్నీ చేశాను. మార్నింగ్ నుంచి బట్టలు మడత పెడతా పెడతాను అన్నాను కదా, అవ్వలేదు. సో ఇప్పుడైతే మడత పెడుతున్నా. ఈ బట్టలు అన్నిటి మీద కూర్చొని చూసారా. నువ్వు మడత పెడతావా? సాయం చేస్తావా? ఇదిగోండి, ఇంకా కూర్చొని అయితే ఇద్దరం కలిపి మడత పెట్టేస్తాం కదా. వచ్చింది. బట్టల మీద ఎవరైనా కూర్చుంటారా? లేగు, ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టేస్తే. ఎన్ని ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి చూడమ్మా, లేకరా. సో నిన్నటి పప్పు ఉంటే పప్పుచారులా చేస్తాను, ఒక టమాటీ తాలింపు పెట్టేసి, ఇంకా ఇడ్లీ పలుకులు అలానే కొబ్బరికూర కలిపి చట్నీ చేశాను అనమాట. ఇడ్లీ పెట్టేశాను, ఇప్పుడు తినేస్తున్నాం. టైం అయితే పది అయిపోయిందండి ఈరోజు. కూడా తింటుంది, తనకు ఒక ప్లేట్ పెట్టాను. గీత మీద పడుకుండిపోయింది అనమాట.